హాయ్, హలో, నమస్తే. తాడేపల్లి వచ్చాను. అప్పుడప్పుడైనా సరే మన నాయకులకి నమస్తే పెట్టి ప్రత్యక్షమయ్యి ఒకసారి వాళ్ళని కలిసి అట్లా తొంగి చూడాలి, వాళ్ళకి అప్పుడప్పుడు కనబడాలనే ఉద్దేశంతో నేను తాడేపల్లి వచ్చాను. మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని నిన్న హైదరాబాద్లోనే కలిశాను. తాడేపల్లిలో కొద్ది పెద్దలను కలుద్దామని వస్తే నేను సుబ్బారెడ్డి గారిని మాత్రమే కలవగలిగాను. సజ్జల గారు ఫుల్ బిజీగా ఉన్నట్టున్నారు. అసలు ఆఫీస్లో సజ్జల గారిని కలవలేకపోయా. విజయసాయి రెడ్డి గారికి ఎలక్షన్ దాకా కలవటం కుదరదని బిజీగా ఉన్నారు. నాకు పెద్దగా యాక్సెస్ దొరకలేదు. ఓకే, ఎనివే, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యత తీసుకున్న రోజే అసలు ఏం స్టడీ చేయకుండా స్ట్రైట్గా వచ్చేసి అభివృద్ధి గురించి భూతద్దం పెట్టి చూసినా కానీ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదు అనే పదానికి కౌంటర్ ఇస్తూ వైవి సుబ్బారెడ్డి గారు ఏమన్నారంటే, అమ్మ నువ్వు ఈ రోజే కదా వచ్చావు, రాగానే అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు, ఒకసారి నువ్వు వచ్చి రా చూడు, ఆంధ్రప్రదేశ్లో ఎంత అభివృద్ధి జరిగిందో చూడు, పేద బడుగు బలహీన వర్గాల్లో ఎంత అభివృద్ధి వచ్చిందో చూడు అని సుబ్బారెడ్డి గారు అంటే, షర్మిల గారు వెంటనే టైం ప్లేస్ చెప్పు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా, అభివృద్ధి జరిగిందో లేదో చూస్తానన్నట్టుగా అన్నట్టుగా మాట్లాడారు. ప్రధాన సమస్య ఏంటంటే, కుక్క అంటే ఏందో తెలియకుండా కుక్క తోక కొలవలేం మనం. ఫస్ట్ నువ్వు కుక్క తోక ఎంత పొడవు ఉందో చూడాలంటే ఫస్ట్ కుక్క అంటే ఏంటో నీకు తెలియాలి. షర్మిల గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా అభివృద్ధి అంటే ఒక ఫేక్ డెఫినేషన్ ఇచ్చేశారనమాట. ఒక రాష్ట్రం ఇది అభివృద్ధి చెందిందా లేదా అని చూడాలంటే అసలు ఆ అభివృద్ధి అంటే ఏందో అర్థం చేసుకోకుండా, అభివృద్ధి అంటే ఏంటో డెఫినేషన్ తెలియకుండా టైం అండ్ ప్లేస్ చెప్పు అని అన్నారు అంటే, అకార్డింగ్ టు చంద్రబాబు నాయుడు గారు డెఫినేషన్ ఆఫ్ డెవలప్మెంట్ ఏంటంటే తార్ రోడ్లు, సిమెంట్ గోడలు అవి ఉంటేనే అభివృద్ధి, లేదంటే అభివృద్ధి కాదు అన్నటువంటి ఒక రాంగ్ ఇంప్రెషన్ అయితే ప్రజల మొత్తం ఇచ్చాడు. సరే, ఎనివే ఈ పవన్ కళ్యాణ్, షర్మిల, చంద్రబాబు నాయుడు వీళ్ళందరినీ కూడా చంద్రబాబు నాయుడు అభిమాన సంఘం అని మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పేరు. ఈ చంద్రబాబు నాయుడు గారి అభిమాన సంఘాలు ఏవైతే ఉన్నాయో ఈ అభిమాన సంఘాలకి అసలు ఫస్ట్ డెఫినేషన్ ఆఫ్ డెవలప్మెంట్ తెలియకుండా వీళ్ళు ఒక ఫేక్ డెఫినేషన్ని ప్రజల్లోకి పంపించడానికి ప్రయత్నం చేశారు. ఈత నేర్పించకుండా స్విమ్మింగ్ పూల్ కట్టకూడదు. ఈ చంద్రబాబు నాయుడు గారి అభిమాన సంఘాలు ఏమంటారంటే స్విమ్మింగ్ పూల్ కట్టడమే డెవలప్మెంట్ అంటారు. జగన్ గారు ఏమంటారంటే ఈత నేర్పించడమే డెవలప్మెంట్ అంటారు. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారిది human development index, Chandrababu Naidu అభిమాన సంఘాలది infrastructural development index. తేడా, సింపుల్ డిఫరెన్స్. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి ఫిలాసఫీ ఏంటంటే ఈత నేర్పించకుండా స్విమ్మింగ్ పూల్ ఏం చేసుకుంటావు? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి అభిమాన సంఘం ఏంటంటే స్విమ్మింగ్ పూల్ ఉంటే చాలు, నువ్వు ఈత కొట్టినా కొట్టకపోయినా అది స్విమ్మింగ్ పూల్ ఉందని ప్రజలు చెప్పుకుంటారు, ఫోటోలు తీసుకొని పోతారు, స్విమ్మింగ్ పూల్ ఉందని గొప్పగా చెప్పుకుంటారు అనేది ఆయన ఫిలాసఫీ. కాకుండా స్టూడెంట్కి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వకుండా నువ్వు కంపెనీలు తీసుకొచ్చి పెడితే వీళ్ళకేమో వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వట్లేదు. ఎందుకంటే వీడికి ఏం రాకుండా వాళ్ళు ఎందుకు ఇస్తారు ఉద్యోగం? డెవలప్మెంట్ ఏంటి అంటే రాష్ట్రానికి డెవలప్మెంట్ అయిందా లేదా అనేది మనం ఎలా డిఫైన్ చేయాలి అని దాని మీద డిబేట్ చేయండి ఫస్ట్. డెవలప్ అయిందా లేదా అంటే నువ్వు దేన్ని చూసి మెజర్ చేస్తావు అనేది మీరు డిబేట్ చేయండి. ఒక రాష్ట్రం కానీ ఒక దేశం కానీ డెవలప్ అయిందా లేదా అని చూడటానికి UN, United Nations HDI human development index అనేది ఒకటి డెవలప్ చేసింది. అంటే సింపుల్గా హెల్త్, ఎడ్యుకేషను, ఇన్కమ్ ఈ మూడింటిని బట్టే వాళ్ళు ఒక స్టేట్ డెవలప్ అయిందా లేదా అని చేస్తారు. That is the definition given by United Nations. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ రెండు అయితే చేస్తున్నారుగా. ఒకటి ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టారుగా, ప్రతి వాడు చదువుకోవాలని చెప్పి ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలని ట్రై చేస్తున్నారుగా. రెండోది హెల్త్, హాస్పిటల్ బాగు చేసి విలేజ్ క్లినిక్లు అందరికీ ఇంటింటికి డోర్కి వెళ్ళి మెడిసిన్ ఇవ్వటం, హెల్త్ రిలేటెడ్ చాలా విషయాలు చేస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. సిమెంట్ తార్ రోడ్లు, సిమెంట్ గోడలు కడితేనే దాని డెవలప్మెంట్ అని అసలు ఈ డెఫినేషన్ ఇచ్చింది ఎవరు మీకు? ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో ఉందా లేకపోతే వెబ్స్టర్ డిక్షనరీలో ఉందా? ఎక్కడుంది ఇది? పెద్ద పెద్ద సైంటిస్టులు, ఎడ్యుకేషనలిస్టులు, యునైటెడ్ నేషన్స్, ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక దేశం అభివృద్ధి చెందిందని ఎలా చెప్పాలి, రాష్ట్రం అభివృద్ధి చెప్పింది అంటే దానికి measurements education, health, per capita income అని చెప్తుంటే అది కాదు, తార్ రోడ్డు సిమెంట్ గోడలే అభివృద్ధి అని చెప్పేసి ఒక ఫేక్ డెఫినేషన్ని ప్రజల బుర్రలకు ఎక్కించాడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు దాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెళ్లి కార్డు ఇవ్వడానికి వెళ్ళిన షర్మిల గారు ఏం చేస్తారంటే ఆమెను అడిగి ఉంటే అభివృద్ధి అంటే ఏంటి సార్ అని ఆయన చెప్పుంటాడు, తార్ రోడ్లు ప్లస్ సిమెంట్ గోడలేనమ్మా అభివృద్ధి అంటే అని. ఆమెకు ఒక మిషన్ ఇచ్చారు, she working అనే మిషన్. ఆ మిషన్ ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పేరుతోటి వైఎస్ఆర్ అభిమానులు ఓటులు చీల్చమని చెప్పారు ఆమెకి. ఆమె అందుకే పదే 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 వైఎస్ఆర్ బిడ్డలారా, వైఎస్ఆర్ అభిమానులు రండి, కలపండి, చేతులు కలపండి అంటుంది. అంటే అంటున్నారు షర్మిల గారు. అంటే వైఎస్ఆర్ ఓట్లు చీల్చమని ఆమెకు ఒక మిషన్ పెట్టారు ఆమెకి. వైఎస్ఆర్ ఓట్లు ఎక్కడ ఉన్నాయి? మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు పక్కా ప్లాన్లో ఆమె ఇరుక్కుపోయి ఉంది. ఓకే, మణిపూర్లో జరిగిన అల్లర్ల గురించి, లౌకికవాదం గురించి మాట్లాడడానికి ట్రై చేసి అంటే క్రిస్టియన్ ఓట్లను చేల్చడానికి ఆమె సెకండ్ టార్గెట్ అండి షర్మిల గారిది. ఈ రెండు టార్గెట్లు ఇచ్చారు ఆమెకి. ఇంక నువ్వు దేని గురించి మాట్లాడొద్దమ్మా, మిగతాది నీకు సంబంధం లేదు, నువ్వు చేయాల్సింది ఒకటే, పెట్టావు కాబట్టి వైఎస్ఆర్ ఓట్లు కొన్ని చీల్చు, క్రిస్టియన్ కాబట్టి మీరు బ్రదర్ అనిల్ మతబోధకుడు కాబట్టి కొన్ని క్రైస్తవ ఓట్లు చీల్చు వైఎస్ఆర్సీపీ నుంచి, చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు, ఇదే నీ మిషన్లో భాగం అని ఆమెకు అంతవరకు ట్రైనింగ్ ఇచ్చి పంపించారండి. అది వెరీ క్లియర్గా అర్థమైంది ఆమె ఫస్ట్ డే ప్రసంగంలోనే. ఆమె వెనకున్నటువంటి కర్ర లేకుండా లేగవలేని కొంతమంది సీనియర్ సిటిజన్లు ఉన్నారు. తండ్రి పేరును ఎఫ్ఐఆర్లో పెడతారు, మీ ఎంత తెలుస్తా కాంగ్రెస్ వాళ్ళ రండి అని సవాల్ ఇసే పని అయితే నువ్వు తండ్రి పేరు వాడాలి, ఎందుకంటే తండ్రి కోసం కొట్లాడుతున్నావు. కానీ తండ్రి పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టినటువంటి కాంగ్రెస్లో జతకలిపి అక్కడికి వెళ్ళి వైఎస్ఆర్ పేరు వాడటం అంతకన్నా దుర్మార్గం ఏమైనా ఉందా? ఎఫ్ఐఆర్లో పేరు పెట్టడం అనేది క్రిమినల్ అని అర్థం. వైఎస్ఆర్ క్రిమినలా? వైఎస్ఆర్ అవినీతి పరుడా? వైఎస్ఆర్ పేరుని తీసుకెళ్ళిపోయి ఎఫ్ఐఆర్లో పెట్టారు. ఆ పార్టీలోకి వెళ్ళి వైఎస్ఆర్ పేరు అట్లా వాడతారు షర్మిల గారు. కాంగ్రెస్ అంటే ఇది క్రిస్టియన్స్కి పేటెంట్ రైట్ లాగా ఒక కవరింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు షర్మిల గారు. ఇప్పుడు దళితులు క్రైస్తవులుగా కన్వర్ట్ అయితే వాళ్ళ రిజర్వేషన్స్ పీక్ ఏంటారని 1950 షెడ్యూల్ క్యాస్ట్ ఆర్డర్ వేసిందే పార్టీ, అది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? సరే, నువ్వు వేసావు, పొరపాటు చేసావు. 1956లో సిక్కులకి ఇచ్చేటప్పుడు తీసేయచ్చుగా. 10-15 కమిటీలు ఆ 1950 షెడ్యూల్ క్యాస్ట్ ఆర్డర్ తీయమని రిపోర్ట్ ఎవరికి ఇచ్చారు? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చారు. ఎందుకు తీయలేదు 1950 షెడ్యూల్ క్యాస్ట్ ఆర్డర్? 1980లో బీసీలకి రిజర్వేషన్స్ ఇచ్చేటప్పుడు ఎందుకు తీయలేదు? 1990లో బుద్ధిస్టులకు ఇచ్చేటప్పుడు ఎందుకు దళిత క్రైస్తవులకి ఎస్సీ స్టాటస్ మీద దాన్ని తీయలేదు కాంగ్రెస్ వాళ్ళు? పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక బిల్లు పెట్టారు, 1950 షెడ్యూల్ క్యాస్ట్ ఆర్డర్ రిమూవ్ చేస్తామని. దళిత క్రైస్తవులకు బిల్లు పెట్టి పార్లమెంట్లో చదవబోయే ముందు చించేసింది ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు కదా చేస్తారు. నా ఉద్దేశం ఏంటంటే బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా after all they all are upper communities plus హిందుత్వవాదంతో ఉంటారు. అయితే వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు దేశాన్ని? ఎందుకు తీయలేదు 1950 షెడ్యూల్ క్యాస్ట్ ఆర్డరు? అవి కేవలం కోర్టుల ద్వారా మనం తీసుకోవాల్సిందే కానీ అటు కాంగ్రెస్ న్యాయం చేయదు, బీజేపీ న్యాయం చేయదు. We have to fight through court. ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో కేసు రన్ అవుతుంది. అది 1950 షెడ్యూల్ క్యాస్ట్ ఆర్డర్ తీసేయమని బీసీసీ ల్యాండ్ అంటే దళిత క్రైస్తవులు వేశారు, షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు ఇలా దళిత క్రైస్తవులు వేశారు. క్రీస్తు శకం 50వ సంవత్సరం నుంచి కన్వర్షన్ జరుగుతూ ఉన్నాయి. చాలామంది వాళ్ళు బ్రాహ్మణ్స్, మాలోళ్ళు, మాదిగలు, రెడ్డి మొత్తం ఇండియన్ క్రిస్టియన్ అని పెట్టుకున్నారు అక్కడ. మీలో ఎవడు మాలోడు, ఎవడు మాదిగోడు, ఎవడు రెడ్డి, ఎవరు బ్రాహ్మణ్ మాకు తెలియదురా భయ్ అని సెంట్రల్ గవర్నమెంట్ రిపోర్ట్ ఇచ్చింది సుప్రీంకోర్టుకి. ఆ వల్ల కాదు, ఇప్పుడు బ్రాహ్మణ్స్ కూడా వచ్చి మేము ఎస్సీలు అని చెప్పి రావటం, ఈ ఎస్సీలో దూరటం ట్రై చేస్తారు బ్రాహ్మణ్స్, ఇది ఇంపాసిబుల్ అని చెప్పి మోడీ ప్రభుత్వం రాసి సుప్రీంకోర్టుకి ఇచ్చింది. దాని మీద ఇంకో 10 సంవత్సరాలు తిప్పుతారు. అందుకే let us file fresh case in the Supreme Court on behalf of schedule castes. ఇంత థీరీ ఫిలాసఫీ చదివేంత టైం లేదు ప్రస్తుతానికి. మీరు ఈ వచ్చే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి. జగన్మోహన్ రెడ్డి గారు హెల్ప్ తీసుకుందాం. ఒకవేళ ఆయన హెల్ప్ చేయలేకపోయినా సరే మనం వాలంటీర్ సుప్రీంకోర్టులో కేసు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి సహాయం అవసరం లేదు. We can go directly and file case in the Supreme Court. Okay, brother Anil, Satish Kumar వీళ్ళందరూ ఫ్లయింగ్ పాస్టర్స్.
ఫ్లయింగ్ పాస్టర్స్ అంటే అర్థం ఏంటి? వాళ్ళందరూ విమానాల్లో తిరిగేటువంటి పాస్టర్స్. మా దళిత కాలనీలో పూరు గుడిసెలు వేసుకొని ఏదో ఒక 100 రూపాయలు చందాలు వస్తే తిరిగేటువంటి పాస్టర్లు, వాళ్ళని ఎప్పుడైనా పట్టించుకున్నారా? వాళ్ళు వెళ్ళారా పేద పాస్టర్లకి ఎప్పుడైనా వాళ్ళు కనీసం ఒక 100 రూపాయలు సహాయం చేశారా ఈ ఫ్లయింగ్ పాస్టర్స్? కులము, మతాలు ఇవన్నీ కూడా ఎలక్షన్స్ టైంలో పట్టుకొని వచ్చేస్తారు. రాజకీయ పార్టీలు ఎలక్షన్స్ టైంలో చూపించిన శ్రద్ధ ఎలక్షన్ అయిన తర్వాత చూపించరు ఏ పార్టీ అయినా సరే. ఓకే, ఉన్న దాంట్లో బెటర్ పార్టీ ఎంచుకోవడం తప్ప మీకు ఆప్షన్ లేదు. ఉన్న దాంట్లో బెటర్ పార్టీ వైఎస్ఆర్సీపీ అని నాకు అనిపిస్తుంది. మీరు వైఎస్ఆర్సీపీకి మీరు ఓటేయండి. ఆఫ్టర్ 2024 ఎలక్షన్ తర్వాత సమ్వాట్ ఏదో ఒకటి చేసి మన హక్కుల కోసం మనం కాపాడుకో, అంతగా చేయగలిగింది ఏం లేదు. Okay, thank you.